తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నా పేరేం పేరు? ఏ
జర జర సార్ ఏమో తెమ్మన్నాడు.
ఏ చాక్లెట్ రా,
కొంచెం
ఇది అమెరికా చాక్లెట్.
నీ పేరు చెప్పినందుకు రెండు చాక్లెట్లు ఇవ్వాలి.
నా పేరు చెప్పుండ్రి.
దయాకర్ సార్ అన్నారు. అందరు అన్నారు.
ఏ
పెద్ద సార్, పెద్ద సార్.
వెరీ గుడ్ రా, అట్లా అనాలి అంబేద్కర్. మనం మంచి పనులు చేసేటి అంబేద్కర్ అనే చెప్పాలి.